హాయ్ అండి, నమస్తే. Welcome to my channel palleturu ruchulu. ఈరోజు వీడియో రాగి జావ, చోడి అంబలని కూడా అంటారు. ఈ ఎండాకాలంలో ఒక గ్లాసు రాగి జావని తీసుకుంటే వేడి అన్నది తగ్గుతుంది, బాడీలో ఉన్న వేడి అన్నది తగ్గుతుంది. ఇంకా ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి ఎముకలకు కూడా చాలా బలం చేస్తుంది.
ఈ రాగి జావని ముందు రోజు కాసుకొని మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం రండి.
ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ తీసుకుని మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్లు రాగి పిండి వేసుకొని, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని ఉండలు లేకుండా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రాగి జావని ముందు రోజు కాసుకుని మరుసటి రోజు మజ్జిగ కలుపుకొని తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది, ఇంకా చలువ కూడా చేస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉండలు లేకుండా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి. ఈ వాటర్లోకి కలిపి పెట్టుకుని ఈ రాగి పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల్లో ఇది గట్టిగా తయారవుతుందండి, ఎంత టైం పట్టదు. చూడండి, ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇలాగ పెరుగు తీసుకొని మజ్జిగలా గిలక పెట్టుకోవాలండి. అంటే పలుచగా కలుపుకొని మనం తీసుకుంటే తాగడానికి గ్లాసులు వేసుకుని తాగడానికి బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఇలా గిలక పెట్టుకున్నాను కదా. ఇందులో సరిపడగా వాటర్ కూడా వేసుకుని కొంచెం పలుచగా చేసుకొని ఈ రాగి జావలో వేసుకుని కలుపుకొని తీసుకుంటే చాలా చలవ చేస్తుందండి. చాలా హెల్తీ ఫుడ్ కూడా. మార్నింగ్ మార్నింగ్ మనం ఇలా కాసుకుని తాగితే అండి ఈ ఎండాకాలంలో చలువ చేస్తుంది. మజ్జిగ గిలక పెట్టినప్పుడు కొద్దిగా మజ్జిగ సరిపడగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. రాగి జావలో మనం కాసేటప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.